నాతో విశిష్టం పశ్యామి, భర్త కన్నా గొప్పవాడు నాకు కనబడలేదమ్మా సీతమ్మ. ఎందుకని? అన్నగారు ఉన్నాడు, మంచి భర్త రావాలని నోము చేయిస్తాడు, వ్రతం చేయిస్తాడు, పువ్వులు అట్టుకొస్తాడు, పసుపు పట్టుకొస్తాడు, కుంకుమ పట్టుకొస్తాడు, గాజులు అట్టుకొస్తాడు, అక్షతలు అట్టుకొస్తాడు, పురోహితుడిని తీసుకొస్తాడు. తండ్రి ఏవో నోములు వ్రతాలు చేయిస్తాడు. మిగిలిన బంధువులు ఏవో ఉపకారాలు చేస్తారు. భర్త ఆమె జీవితానికి గొప్ప శాంతినిచ్చాడు. అంతేకాదు, ఆమెకి పరిపూర్ణత, మాతృత్వం భర్తగారి వలన పొందింది. అమ్మా అని పిలిపించుకుంది. ఆయనకి భార్య అయింది. ఆమె తనంత తానుగా ఏదీ చేయకపోయినా ఆమె జీవుడి ఖాతాలో అనంతమైన ఫలితం వచ్చి పడిపోయింది. ఆయన చేస్తున్నదంతా ఆయన తపస్సు, ఆయన జ్ఞానము, ఆయన సాధన, ఆయన ఉత్తమ కర్మలు అన్నీ సగం పనిచేసుకుంది. ఎవరిచ్చారమ్మా? తండ్రి ఇచ్చాడా?